ఈ రోజు మీకు గ్రహబలం డెబ్బై శాతం అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు ఈ రోజు నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాలను తీసుకొస్తాయి. తలపెట్టిన పనుల్లో శ్రద్ధ అవసరం. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే మాత్రం ధనవృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగులకు ఈ రోజు పెద్దగా మార్పులు లేనప్పటికీ రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. అమ్మవారి ఆరాధన, గణపతికి గరిక పూజ మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు, అనుకూలమైన సంఖ్య ఐదు. ఈ రోజు మీకు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థిక లాభం, ఉద్యోగ లాభం, శుభ కార్యక్రమాలకు ఆహ్వానం, మీ సమర్థతకు గుర్తింపు వంటి అనేక శుభాలు కలిగే రోజు. ఈ రోజు వ్యాపారులకు అద్భుతమైన రోజు. ఏదైనా పెట్టుబడి నిర్ణయాలు ఈ రోజు తీసుకుంటే కలిసి వస్తాయి. అన్ని రకాల ప్రొఫెషనల్ వృత్తుల వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. శుభకార్యక్రమాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. భూ, వాహన సౌఖ్యాలు కలిగే అవకాశాలున్నాయి. షేర్లలో పెట్టుబడులు కలిసొస్తాయి. అదృష్ట లక్ష్మి మీకు తోడుంటుంది. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు కనకాంబరం రంగు, అనుకూలమైన సంఖ్య ఆరు. ఈ రోజు మీకు శుభకరమైన రోజు. గ్రహబలం అనుకూలంగా ఉండటం వల్ల ఎప్పటి నుండి పరిష్కారం కాని ఒక స్థిరాస్తి వివాదం మీకు అనుకూలంగా పరిష్కారం అవుతుంది. విద్యార్థులకు విద్యాభివృద్ధి కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్ల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రైవేట్ ఉద్యోగులకు కెరీర్లో ఎదుగుదలకు అవకాశాలు అందుకుంటారు. వ్యాపారస్తులకు ధనలాభాలు, నూతన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ రోజు మీకు గణపతి ఆరాధన చెప్పుకోదగ్గ పరిహారం. అనుకూలమైన రంగు లేత పసుపు, అనుకూలమైన సంఖ్య రెండు. ఈ రోజు మీకు పాక్షిక అనుకూలత కనిపిస్తుంది. తలపెట్టిన పనుల్లో జాప్యం కలిగే అవకాశాలున్నాయి. వ్యాపారులకు అధిక శ్రమ ఉంటుంది, కానీ ధనపరంగా అనుకూలంగా ఉంది. కమిషన్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారికి ఒక పెద్ద డీల్ ద్వారా డబ్బు చేతికొస్తుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవ్వరిని నొప్పించకుండా పనులు చాకచక్యంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ఈ రోజు అధికారులతో ఇబ్బందులు కలుగుతాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. అహంకారం పనికిరాదు. గణపతి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు గులాబీ, అనుకూలమైన సంఖ్య ఒకటి. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు. ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుంది. అనేక మార్గాల్లో ధనలాభాలు కలుగుతాయి. పెట్టుబడులు పెడతారు. నూతన ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. స్పెక్యులేషన్లు కలిసి వస్తాయి. షేర్లలో పెట్టుబడులకు అనుకూలం. మానసిక ఒత్తిడి ఈ రోజు తగ్గి నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. ఉద్యోగులకు ఈ రోజు అనుకూలమైన రోజు. ఆఫీసుల్లో ఒత్తిడి లేకుండా పని చేసుకోగలుగుతారు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు మయూర నీలమనుకూలమైన సంఖ్య మూడు.
ఈ రోజు మీకు డెబ్బై ఐదు శాతం అనుకూలంగా ఉంది. అన్ని వర్గాల వారికి మానసిక ఒత్తిడి కొంచెం అధికంగా ఉంటుంది. మీరు తలపెట్టిన పనులు కొంచెం ఆలస్యంగా పూర్తి చేయగలరు. వ్యాపారులకు ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల తరువాత ఒక గంట వరకు మీకు చాలా అనుకూలమైన సమయం నడుస్తుంది. ఆ సమయంలో మీరు ఎప్పటి నుండి తీసుకోవాలన్న నిర్ణయం తీసుకోవడానికి అనుకూలమైన సమయం. ఆ సమయంలో తీసుకునే నిర్ణయంలో మీకు విజయం సిద్ధిస్తుంది. ఈ రోజు వ్యాపారులకు ధనాపరంగా అనుకూలంగానే ఉంది. ఉద్యోగులు ఈ రోజు పని ఒత్తిడి ఉన్నప్పటికీ రోజు అనుకూలంగా గడుస్తుంది. ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. వీలైతే తులసి మాలను సమర్పించి అర్చన చేయించండి. చాలా శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు బంగారు రంగు, అనుకూలమైన సంఖ్య ఆరు. ఈ రోజు మీకు గ్రహబలం బాగుంది. తలపెట్టిన పనుల్లో జయం సిద్ధిస్తుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు ప్రతిఫలాలు అందుకుంటారు. షేర్లలో పెట్టుబడులు పెట్టినవారు లాభాలు స్వీకరించడానికి ఇది సరైన సమయం. తలపెట్టిన పనులు నల్లేరుపై నడకలా సాగుతాయి, విజయవంతమవుతాయి. వ్యాపారులకు ధనాపరంగా అద్భుతమైన రోజు. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గి అనుకూలతలు ఏర్పడతాయి. కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరయ్యే అవకాశం కనిపిస్తుంది. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు లేత నీలమనుకూలమైన సంఖ్య ఏడు. ఈ రోజు మీకు అరవై మూడు శాతం అనుకూలత ఉంది. గ్రహబలాలు మీకు పెద్దగా అనుకూలంగా లేనప్పటికీ గురుబలం వల్ల తలపెట్టిన పనులు పూర్తి చేయగలుగుతారు. అయితే ఒత్తిడి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులకు మాత్రం పని ఒత్తిడి విసిగిస్తుంది. అయితే మీ మాటకు విలువ పెరుగుతుంది. ధనాపరంగా పర్వాలేదు, నష్టభయం అయితే లేదు. ఇక ఉద్యోగులకు ఆఫీసుల్లో పెద్దగా ఏవో మార్పులు ఆశించకండి. పనిపై శ్రద్ధ పెట్టి ప్రశాంతంగా రోజు పూర్తి చేసుకోండి. ఈ రోజు మీరు విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకోవడం వల్ల అనుకూలతలు పెరుగుతాయి. అనుకూలమైన రంగు ఇటుక రంగు, అనుకూలమైన సంఖ్య నాలుగు. ఈ రోజు మీకు డెబ్బై శాతం అనుకూలంగా ఉంది. చాలా వరకు రోజు ఆనందకరంగానే గడుస్తుంది. అన్ని వర్గాల వారికి ఒక ముఖ్య సూచన. ఈ రోజు మాటలపై అదుపు అవసరం. ఇక వ్యాపారులకు ఈ రోజు అనుకూలం. ధనలాభాలు అందుకుంటారు. ప్రైవేట్ ఉద్యోగులకు పని ఒత్తిడి వేధిస్తుంది. కుటుంబంలో కొంచెం అశాంతి వాతావరణం ఉండే అవకాశముంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మౌనం మీకు శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పారాయణ, శ్రీరాముడి దర్శనం మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు ఆరెంజ్ కలర్, అనుకూలమైన సంఖ్య ఒకటి. ఈ రోజు మీకు అనుకూలత ఎక్కువగా ఉంది. చేపట్టిన కార్యాల్లో జయం కనిపిస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక సమస్య పరిష్కారమవుతుంది. ప్రజా జీవితంలో ఉన్నవారికి విపరీతమైన ఆదరణ లభిస్తుంది. రాజకీయ నాయకులకు అధిష్టానాలు నుండి పిలుపులు, పదవీ బాధ్యతలకు అవకాశాలున్నాయి. వ్యాపారస్తులు ధనపరంగా అనుకూలమైన రోజు. విదేశీ ఉద్యోగాల కోసం ఎవరైనా ప్రయత్నిస్తున్నట్లయితే వారికి ఈ రోజు అనుకూలమైన వార్తలు వినే అవకాశముంది. అదేవిధంగా ప్రయత్నాలు చేయటానికి ఈ రోజు చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు ప్రైవేట్ ఉద్యోగులు ఆఫీసుల్లో సానుకూలమైన వాతావరణంలో పనిచేస్తారు. రోజంతా ఉల్లసంగా గడుస్తుంది. అమ్మవారి దర్శనం, ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు ఎరుపు, అనుకూలమైన సంఖ్య తొమ్మిది.
ఈ రోజు మీకు మిశ్రమ గ్రహబలం ఉంది. తలపెట్టిన పనులు ఆలస్యంగానైనా పూర్తి చేయగలుగుతారు. మానసిక ఒత్తిళ్లు కూడా తగ్గుతాయి. అప్పులు తీర్చడానికే చేసే ప్రయత్నాల్లో ముందగుడు పడుతుంది. వ్యాపారస్తులకు నష్టభయం తగ్గి లాభాల బాట పడతారు. ఉద్యోగులకు పనిపై శ్రద్ధ వహించవలసిన రోజు. ఆఫీసు రాజకీయాల్లో తలదూర్చవద్దు. స్త్రీ సంబంధిత వివాదాల్లో చిక్కుకునే అవకాశముంది. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఈ రోజు మీరు పంచముఖి ఆంజనేయస్వామిని దర్శించుకోండి. శుభాలను అందుకుంటారు. అనుకూలమైన రంగు తేనె రంగు. అనుకూలమైన సంఖ్య ఐదు. ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. గత కొద్ది రోజులుగా పనుల్లో కలుగుతున్న అవరోధాలు తొలగి ముందడుగు వేస్తారు. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. అయితే ఇంట్లో వాతావరణం అశాంతిని కలిగిస్తుంది. వ్యాపారులకు ఈ రోజు ధనపరంగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగులకు అనుకూలమైన రోజు. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. అధికారాలతో ఉన్న సమస్యలు తొలగి సంతోషంగా ఉంటారు. శివారాధన మీకు గొప్ప సుఫలితాలనిస్తుంది. అనుకూలమైన రంగు గులాబీ రంగు. అనుకూలమైన సంఖ్య ఐదు.